రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నందికమన్ వద్ద రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను పట్టణ కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో పొన్నం ప్రభాకర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.
కాలవుతారు, మేము పోతాం.
అంతమంది పెడితే ఉంటారా?
అయిపోయిందా?
మీ వాళ్ళే కానీ.
అన్న ఒక్క నిమిషం.
జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రభాకర్ గారికి ఈ అర్బన్ మండల రైతుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మన బీసీ రవాణా శాఖ మంత్రివర్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని మన తెలంగాణ ప్రజలకు ఇంకా మునుముందు ఎన్నో సేవలు అందించి ఆయన ఈ మంత్రి పదవే కాకుండా డిప్యూటీ సీఎంగా చేసి మన తెలంగాణ ప్రజలను, మన కరీంనగర్ ప్రాంత ఉమ్మడి జిల్లా ప్రజలను ఎంతో ముందుకు తీసుకుపోయి వాళ్ళ అవసరాలను తీర్చి అదేవిధంగా మా ముంపు గ్రామాల ప్రజలను పూర్తి స్థాయిలో తీరుస్తారనే నమ్మకం కొద్దీ ఆయనకు మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అలాగే ఇక్కడికి వచ్చేసిన మన కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అర్బన్ కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున నమస్సుమాంజలి. అలాగే ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు నుండి నూరేళ్ళు వర్ధిల్లాలి. రాజరాజేశ్వర స్వామి, మన లక్ష్మీ నరసింహ స్వామి దయ ఉండి ఇంకా ఎన్నో పదవులు అలంకరించి మా అర్బన్ మండలాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి మా ముంపు గ్రామాలను ప్రతి సమస్యను మా సమస్యకు ముందుండాలని అలాగే మాట ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా మరొకసారి ఆజేస్తున్నాం. మన ముంపు గ్రామాలకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు మన ఎమ్మెల్యే గారును, మంత్రివర్యులు ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్మకం కొద్దీ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
రోజు వేములవాడ అర్బన్ మండలం తరపున మరి పెద్దలు గౌరవనీయులు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మరి వేములవాడ అర్బన్కు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కలిసి, కాంగ్రెస్ కుటుంబం అంతా కలిసి మండల, జిల్లా, గ్రామ నాయకత్వంతో పాటుగా సేల్ మండల అధ్యక్షులు, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు, జిల్లాకు సంబంధించినటువంటి పెద్దల సమక్షంలో ఈరోజు నంది కమాన్ వద్ద వారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఎన్నో సేవలు చేసినటువంటి మహనీయులు, వారు తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి మహనీయులు. వాళ్ళు ఎంపీగా గెలిచినప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొని ఈరోజు హుస్నాబాద్లో మరి పెద్ద మెజార్టీతో గెలిచి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఈ తెలంగాణలో ప్రజాసేవ చేయడానికి మరి ఎంతో దోహదపడతా ఉంది. బీసీలకు అలాగే వెనుకబడిన తరగతులకు ఎలనేది కృషి చేస్తే అటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి వారు శ్రీ రాజరాజేశ్వర స్వామి దయవలన నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులకు పోవాలని చెప్పి మీ అందరి తరపున, మన అందరి తరపున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి. జై కాంగ్రెస్.